Hi friends, welcome to Home Foods nine. రెగ్యులర్గా తినే ఇడ్లీ బోర్ కొట్టినప్పుడు ఇలా కీర దోసకాయతో ఇడ్లీ ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక కీర దోసకాయ తీసుకుని దానిపైన పీల్ తీసేసి ఒక చాపర్ తీసుకుని సన్నగా తురుముకోవాలి. ఇలా కొద్దిగా పెద్దగా ఉండే రంధ్రాలతో తురుముకోండి. ఈ ఇడ్లీ పిండి పులియాల్సిన అవసరం లేదు, అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా తురుముకున్న తర్వాత ఒక కీర దోసకాయకి ఒక కప్పు బొంబాయి రవ్వ సరిపోతుంది. ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదు. తగినంత సాల్టు, వంట సోడా వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోండి. కీర దోసకాయలో ఉండే నీరే సరిపోతుంది ఈ పిండి కలపటానికి, కాబట్టి మనం ఎక్స్ట్రా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. మీకు పిండి బాగా పొడి పొడిగా అనిపిస్తే కొంచెం కీర దోసకాయ తురుము వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకోండి. అరచక్క పచ్చి కొబ్బరి, మూడు పచ్చిమిర్చి వేసుకుని బరకగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో ఈ కొబ్బరి, పచ్చిమిర్చి తురుము కూడా వేసుకొని సన్నగా తరిగిన ఒక మూడు నాలుగు రెబ్బల కొత్తిమీర తురుము కూడా వేసుకుని అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇడ్లీ రేకు తీసుకుని మనం రెగ్యులర్గా ఇడ్లీ ఎలా పెట్టుకుంటామో అలా పెట్టుకోవటమే. నేను ఫ్లేవర్ కోసం అరిటాకు తీసుకున్నాను. మోదుగాకు, బాదమాకు కూడా యూస్ చేయొచ్చు. ఇవి ఫ్లేవరే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే ఇడ్లీ ప్లేట్కి గీ అప్లై చేసుకుని డైరెక్ట్గా ఇడ్లీలు పెట్టేసుకోండి. మీకు అవకాశం ఉంటే ఇలా ఆకుల్లో ట్రై చేయండి. మోదుగాకు, అరిటాకు, బాదమాకు వీటిలో ఏవైనా సరే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మన పూర్వీకులందరూ ఇలా ఆకుల్లోనే తినేవారు, వాళ్ళు అందుకే అంత హెల్తీగా ఉండేవారు. వీటిని సుమారు ఒక పావు గంట పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇడ్లీ ఉడికిన తర్వాత వెంటనే తీయకుండా ఒక ఫైవ్ మినిట్స్ ఆగి ఇడ్లీ తీసుకోవాలి. వీటిలోకి టమాటో చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి చట్నీ కూడా వేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్.